విధి నిర్వహణలో తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని తహసీల్దార్ అనంతాచారి తెలిపారు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల తహసీల్దార్ విధులు నిర్వహిస్తున్న అనంతాచారి శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లాకు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం రిలీవ్ కావడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో అందరి కృషి వల్లే వెల్దుర్తి మండలంలో ఓటింగ్ శాతం పెంచడం జరిగిందన్నారు.
వెల్దుర్తి మండల ప్రజలకు అందరికీ నమస్కారం. నేను వెల్దుర్తి తహసీల్దార్గా ఫిబ్రవరి 5వ తారీఖు వెల్దుర్తి గ్రామం నందు చేరడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎలక్షన్లు కానీ మరియు ఇతరత్ర సాధారణ కార్యక్రమం కానీ ప్రతి ఒక్కరూ మండలంలోని వివిధ రాజకీయ నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, కార్యాలయ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు అందరూ కూడా మంచి సహకారం అందించి నేను ఇక్కడ తహసీల్దార్గా కొనసాగుటకు సహకరించిన అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు.